హాయ్ అండి, నేను చిన్నీని. మనం ఈరోజు వెలగపండుతోటి పచ్చడి చేసుకుందాం. వినాయక చవితికి వెల్ వెలక్కాయ పెడతాం కదా దేవుడి దగ్గర, ఇది వెలక్కాయ అన్నమాట. దీంతో చట్నీ చేసుకోవచ్చు, కారం చేసుకోవచ్చు. కారం కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే చట్నీ కోసమని ఒక వెలక్కాయని కొట్టి ముక్కల లోపల ఉన్న గుజ్జు తీసి పెట్టుకున్నానండి. అలానే కొంచెం పల్లీలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు నూనెలో కొద్దిగా ఏం చేసుకుని పెట్టుకున్నాను. చిన్న బెల్లం ముక్క వేసుకున్నా. బెల్లం ముక్క వేసుకుంటే వెలక్కాయ వగరిపోతుంది అనమాట. పచ్చిమిరపకాయలు నాలుగు, ఎండుమిరపకాయలు నాలుగు వేసుకున్నాను. పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసాను. కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ పోపు చేసేసుకుని పెట్టుకున్నాను పక్కన. మీకు ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేసుకొస్తా. దీన్ని గ్రైండ్ చేసిన తర్వాత ఈ గుజ్జు కూడా వేసేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఈ పప్పులన్నీ గ్రైండ్ చేసేసుకోవాలి. నైంటీ పర్సెంట్ గ్రైండ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ గుజ్జు వేసేసుకుని అది కూడా మిక్సీ చేసుకొచ్చుకుందాం, సరేనా? చూసారా, చక్కగా పేస్ట్ లాగా చేసేసుకున్నాను. పేస్ట్ లాగా చేసేసుకుని ఇప్పుడు ఇది ఎక్కడన్నా చిన్న చిన్న ముక్కు ఉన్నా కానీ ఏం కాదు, చిన్న చిన్న ముక్కు ఉన్నా కానీ ఏం కాదు, బాగానే ఉంటుంది. ఇదంతా పోపులో వేసేసుకుందాం. అలా పోపులో తీసేసుకుని మొత్తం పోపులో వేసేసుకుని కలిపేసుకుని పెట్టుకుంటే సూపర్ పచ్చడి అనమాట. నేను ఇదంతా తీసేసి గిన్నెలోకి షిఫ్ట్ చేస్తాను ఇప్పుడు. చక్కగా పోపు చేసుకున్న గిన్నెలో పచ్చడి అంతా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఇలా కూడా వేసుకోవచ్చు. మనకి కొంచెం పలుసుగా కావాలనుకుంటే కొంచెం పెరుగు కలుపుకోవచ్చు. పెరుగు కలుపుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. కనుక మీకు ఇలా కావాలంటే ఇలా ఉంచుకోండి, కాదు కొంచెం పెరుగు కలుపుకుంటా ఉంటే పెరుగైనా కలుపుకోండి. వెలగపండు పచ్చడి, వెలక్కాయ, ఇది కాయే పచ్చిగానే ఉంది, నేను చేశాను అనమాట. దీంట్లో కొంచెం ఆయిల్ పడుతుంది మంచిగానే. ఆయిల్ ఎక్కువ అని అనుకోమాకండి, ఎప్పుడన్నా ఒకసారే కదా మనం తినేది. ఇది వన్ ఇయర్కి ఒకసారి వస్తుంది, వినాయక చవితి పండుగ అప్పుడే వస్తుంది కాయి, తర్వాత రావు, మనకు కావాలన్నా దొరకవు. కనుక ఒక్కసారి ఆయిల్ ఎక్కువైనా ఏం కాదు, సరేనా? ఇప్పుడు ఇంకా నాకు దీంట్లో ఆయిల్ పడుతుంది, నేను కొంచెం వేస్తాను మళ్ళీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సరేనా? ఈ కొంచెం పెరుగు కలుపుకోండి కావాలంటే, మీకు ఇష్టమైతే కలుపుకోండి. ఇలా తినొచ్చు, అలా తినొచ్చు, రెండు బాగుంటాయి. నేను ఫస్ట్ ఈరోజు మార్నింగ్ ఏమో ఇలా తింటాను, ఈవినింగ్ పెరుగు కలుపుకుంటా, అప్పుడు రెండు బాగుంటాయి, సరేనా? మీకు నచ్చినట్టయితే నాకు లైక్స్ ఇవ్వండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే మరి, బాయ్.